హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్లో టీ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. సో చూడండి, పల్లెలో కానీ పట్టణంలో కానీ ఉదయం లేచిన నుండి టీతోనే మొదలు పెడతారు కదండి. సో మనం రోజు పెట్టుకునే టీకి కొన్ని కొలతలతో ఇలా పెట్టుకుంటే టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ముందుగా నేను ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. తర్వాత యాలకులు లేదా విలాచీలు సో రెండు తీసుకున్నాను. ఇలా స్మాష్ చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే టీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో చూడండి, నేను ఇలా తీసి పలుకుల్ని దంచుతున్నాను. సో ఇలా దంచుకొని మనము పక్కన పెట్టుకోవాలి. సో చూడండి, బాగా స్మాష్ చేయండి. సో ఇలా చేసిన తర్వాత తోడకలను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని దీన్ని కొంచెం కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఇలా కట్ చేయడం వలన తొందరగా దంచడానికి వీలుగా ఈజీగా ఉంటుంది. సో చూడండి, నేను ఇలా దంచుకుంటున్నాను. ఒక చిన్న ముక్క తీసుకున్నాను. సో కచ్చపచ్చగా దంచుకోండి ఇలాగా. సో ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక చిన్న కప్, నేను ఈ కప్ తీసుకుంటున్నాను సైజు. సో ఈ కప్ తోటి మనము గ్లాస్లో వాటర్ మరియు పాలు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బౌల్ పెట్టుకోండి. సో ఈ కప్తో నేను టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. సో చూడండి, ఇది టూ మెంబర్స్కి సరిపోతుంది టీ. సో ఇలా ఈ విధంగా నేను టూ కప్స్ వాటర్ తీసుకొని ఇలా మరగనించుకున్నాను. చూడండి, బబుల్స్ కూడా బాగా వచ్చాయి. సో ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం మరియు యాలకుల పేస్ట్ ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని చాలా మరగనివ్వండి ఫస్ట్ వీటిని. సో ఇలా మరుగుతున్నప్పుడు అవి పైనకి తేలుతూ ఉంటాయి కదా, అప్పుడు మంచి సువాసన వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చాయ్ పత్తి, ఏ చాయ్ పత్తి అయినా పర్లేదు మీరు వాడుకునేది. సో అలా వేసుకోండి టూ స్పూన్స్. ఇలా వేసుకుంటే మనకు కలర్ అనేది తొందరగా మారిపోతుంది. ఎందుకు అంటే మనం ఆల్రెడీ మరగబెట్టుకున్నాము కదా వాటర్ని. సో అందుకే తొందరగా కలర్ చేంజ్ అయిందంటే ఆ వాటర్ అనేది చాలా చక్కగా మరిగినట్లు. సో చూడండి, కలర్ అనేది ఇంకా చేంజ్ అవుతూనే ఉంది. సో లాస్ట్కి వచ్చేసి మనం టూ స్పూన్స్ చక్కెర వేసుకున్నాను. మీ టేస్ట్ బట్టి మీరు చక్కెర వేసుకోండి. నేను ఓన్లీ టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనము వన్ కప్ కప్ పాలను తీసుకొని ఇందులో వేసుకోండి. ఈ విధంగా చూపిస్తున్నట్టుగా చూడండి, కలర్ ఎంత బాగా చేంజ్ అయిపోయిందో. సో ఇప్పుడు కలర్ అనేది లైట్ లైట్గానే ఉంటుంది. సో ఎందుకంటే అవి మరిగిన తర్వాత మనకు రుచి చిక్కదనం వస్తుంది. సో మనం మరగనిస్తూనే ఉండాలి. సో చూడండి ఎలా మరుగుతుందో, కలర్ అనేది స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు చేంజ్ అవుతూనే ఉంటుంది. సో ఈ మిడిల్లో వచ్చేసరికి ఈ కలర్ వచ్చింది. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. సో ఈ విధంగా పెట్టుకుంటే టీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి, లాస్ట్కి వచ్చేసరికి మన టీ కలర్ మొత్తం చేంజ్ అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో ఈ విధంగా పెట్టుకున్నారంటే పర్ఫెక్ట్ కొలతలతో టీ అనేది చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. సో అందరూ తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.